చేయాలని చూసినప్పటికీ కూడా పప్పులేమీ ఉడకలేదు పాకిస్తాన్వి. మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడంలో ప్రపంచ దేశాల ముందున్నటువంటి పాకిస్తాన్ తన శక్తి సామర్థ్యాలను భారత్ మీద చూపించడంలో విఫలమవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అవుతూనే ఉంటుంది కూడా. ఈ నేపథ్యంలో భారత్ కయ్యానికి కాలు దూవుతున్న పాకిస్తాన్ కు సమర్థవంతంగా తిప్పికొడుతూ సరైన గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు సమీక్ష సమావేశం కొనసాగుతోంది. సో ఈ రోజు ఈ ఇరువురి నేతలు కీలకమైన నేతలతో సమావేశం నిర్వహించడం వెనక plan of action the bigger than the biggest ఉండే అవకాశం ఉంది. అప్డేట్స్ ని మా ప్రతినిధి అజయ్ కంటిన్యూ చేస్తారు. అజయ్, సో ఇద్దరు నేతలు, ఇద్దరు డేంజరస్ నేతలు, ఒకరు శాంతియుతంగా, ఇంకొకరు శాంతియుతంగా ప్రజలకు సమాధానం ఇస్తే ఇంకొకరు శాంతియుతంగా ఆర్మీని నడిపిస్తారు. కానీ ఇద్దరు కూడా చాలా డేంజరస్ వ్యక్తులు. ప్రధానమంత్రి మోదీ అలాగే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ భేటీ, ముఖ్యంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీద డిస్కషన్ ఏం జరగబోతోంది, ఎలా ఊహించాలి దీన్ని? అజయ్.
అయితే ఉంటుంది. భారత్ లో ఉన్నటువంటి అగ్రగామి నేతలు అయితే ప్రజెంట్ సమావేశమయ్యారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ, అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ చాలా సమావేశం అవడం కొంత ఆసక్తికరంగా లేపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే భారత్ లో అనేక ప్రాంతాల్లో పాక్ డ్రోన్లతోటి అదేవిధంగా ఫైటర్ జెట్లతోటి దాడికి యత్నించింది. దాదాపు 20 పాక్ మిసైళ్లను ప్రయోగించినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. పాక్ దాడులను ధీటుగా తిప్పికొడుతుంది భారత ఆర్మీ. అయితే ఇప్పటి వరకు కూడా భారత్ ఎక్కడెక్కడైతే పాకిస్తాన్ లో దాడి చేసిందో అవి కేవలం ఉగ్రవాదులకు సంబంధించిన ప్లేస్లు మాత్రమే. మరికొన్ని ఏదైతే భారత్ పై దాడికి ఉపయోగించినటువంటి పాక్ సంబంధించినటువంటి ఎయిర్ బేస్లను మాత్రమే, వాటిని ఎయిర్ సిస్టమ్స్ మాత్రమే ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు పాక్ సంబంధించినటువంటి సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వ్యవహరిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం భారత్ వైపు నుండి చూడవచ్చు. అయినా కూడా పాకిస్తాన్ భారత్ ను ఎప్పటికప్పుడు కవ్విస్తూనే ఉంది. ఎప్పుడైతే మొదటిగా 22వ తేదీన ఉగ్రవాదులను పంపించి 26 మంది మరణానికి కారణమైనప్పటి నుండి కూడా పాక్ భారత్ ను కవ్విస్తూనే ఉంది. మనం నిన్న అర్ధరాత్రి చూసుకున్నట్లయితే భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో 9 ప్రాంతాల్లో దాడులు చేసినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఆ తర్వాత కూడా పాక్ రేంజర్స్ బార్డర్ పక్కన ఉన్నటువంటి సామాన్య జనాలను పొట్టున పెట్టుకున్నారు. షెల్లింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు కాల్పులు జరుపుతూ కూడా ప్రజలను, సామాన్య ప్రజలను, పిల్లలు, ఆడపిల్లలని కూడా చూడకుండా, మహిళలని చూడకుండా కూడా కాల్పులకు దిగబడుతున్నటువంటి పరిస్థితి చూడవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ కూడా భారత్ ఏమాత్రం కూడా ఉపేక్షించకుండా ఈ రోజు పాకిస్తాన్ లోని లాహోర్, రావల్పిండి, కరాచీ లాంటి ప్రాంతాల్లో టార్గెట్ గా ఫిక్స్ చేసుకునే డ్రోన్లతోటి కూడా దాడి చేసినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. అయితే ఇప్పుడు మరోసారి పాక్ భారత్ ని కవ్వించే ప్రయత్నం చేస్తుంది. దాదాపు 20 ప్రాంతాల్లో 20కి సంబంధించిన 20 మిసైల్స్ ను అదేవిధంగా డ్రోన్స్ ను కూడా ప్రయోగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే పాక్ చర్యలను అంతే సమర్థవంతంగా పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే లాంచ్ చేసినటువంటి మిసైల్స్ ఉన్నాయో వాటిని సమర్థవంతంగా భారత్ అయితే తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఖచ్చితంగా పైకి ఎయిర్ లోకి వచ్చినటువంటి ఏదైతే డ్రోన్స్ ఉంటాయో వాటిని అన్నిటి కూడా S-400 anti missile system తోటి వాటిని కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూడవచ్చు.
అజయ్, అయితే భారత మహిళల సౌభాగ్యాన్ని తుడిచేస్తూ మోదీకో బోలో అని చెప్పినందుకే మోదీ ఆపరేషన్ సింధూర్తో గట్టి సమాధానం చెప్పారు. ఊహకు కూడా అందనటువంటి సమాధానం ఇచ్చారు పాకిస్తాన్కి. ఇప్పుడు డైరెక్ట్ గా ప్రజలందరి మీద అటాక్స్ కి దిగుతున్నటువంటి పాకిస్తాన్ కి ఎటువంటి సమాధానం ఇచ్చే అవకాశం ఉంటుంది? ఆపరేషన్ సింధూర్ 2.0ని పాకిస్తాన్ అసలు ఊహించగలదా?
ఖచ్చితంగా కుక్క కాటుకు చెప్పదబ్బా తప్పదన్నట్టుగా పాకిస్తాన్ పైన మాత్రం అదే స్థాయిలో తీవ్రమైనటువంటి దాడి అయితే భారత్ చేసేందుకు సిద్ధమవుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు భారత ప్రజల మీద నేరుగా పాకిస్తాన్ ఆర్మీ దాడి చేస్తుంది. పాకిస్తాన్ సైన్యం ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద మిసైల్స్ తోటి, FZ F-17 fighter jets తోటి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ప్రజలు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతాలు, ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలను టార్గెట్ చేసుకుని కూడా పాకిస్తాన్ రేంజర్లు కాల్పులకు దిగడం, అదేవిధంగా మిసైల్స్ ప్రయోగించడం లాంటివి చేస్తున్నారు. అందులో ప్రధానంగా తీసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్, జమ్మూ ప్రాంతాల్లో ఎక్కువగా హిందువులు అక్కడ ఉంటూ ఉంటారు. ఆ ప్రాంతాలను కూడా టార్గెట్ చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పంజాబ్ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వాటిని సమర్థవంతంగా ఏదైతే S-400 anti missile system తోటి కూడా ఎప్పటికప్పుడు వాటిని కూల్చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడవచ్చు. కొద్దిసేపు క్రితమే ఏదైతే ఈ రోజు ఉదయం జరిగినటువంటి దాడుల పైన పాకిస్తాన్ ఆర్మీ అధికారులు కూడా స్పందించడం జరిగింది. రెండు F-17 సంబంధించినటువంటి ఫైటర్ జెట్లు మేము కోల్పోయామంటూ కూడా అధికారికంగా ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా దాడులకు పాక్ తగిన మూల్యం చెల్లించక తప్పదంటూ ఏదైతే ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ కూడా కొద్దిసేపటి క్రితమే ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. భారత్ కు తగిన కౌంటర్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సియాల్కోట్, లాహోర్ లో భారత్ దాడులు ఇప్పటికే చేసినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు.
యా అజయ్,
అదే అయితే ఈ రోజు కొద్దిసేపు క్రితమే చేసినటువంటి ఏదైతే కాశ్మీర్, అదేవిధంగా జమ్మూ ప్రాంతాల్లో చేసినటువంటి దాడులను కూడా అంతే స్థాయిలో అంతే సమర్థవంతంగా త్రివిధ దళాలు తిప్పికొట్టే అవకాశం అయితే లేకపోలేదు.
25 నిమిషాలు, 25 నిమిషాల్లో రెస్టారెంట్ గా భారత్ దాడి చేయాలని ఫిక్స్ అయితే 9 ప్రాంతాల్లో ఎంతటి విధ్వంసం సృష్టించిందో ఆపరేషన్ సింధూర్తో యావత్ ప్రపంచం చూసింది. ఇప్పుడు రెస్టారెంట్ మోడ్ ని దాటి యుద్ధానికి గనక కాలు దువ్వి ముందుకు అడుగేస్తే భారత్ ఎటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా భారత్ ఇట్లా పూర్తి స్థాయి యుద్ధంలో దిగితే పాకిస్తాన్ ను ప్రపంచ పటంలో లేకుండా చేయడం అనేది ఖాయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 25 నిమిషాల్లో 9 ప్రాంతాలను అక్యురేట్ గా లొకేటెడ్ పాయింట్ అవుట్ చేసి టార్గెట్ ఫిక్స్ చేసుకొని పక్కింట్లో కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏ ఇంటినైతే టార్గెట్ చేస్తారో ఆ ఇంటినే కూల్చే విధంగా మిసైల్స్ ను ప్రయోగించినటువంటిది భారత్. ఒక్క ఆపరేషన్ కూడా ఫెయిల్ కాలేదు. 9 ప్రయోగిస్తే 9 లొకేషన్స్ కూడా ఖచ్చిత లక్ష్యాలను ఛేదించింది. ఈ రోజు మనం చూడవచ్చు, నిన్నటి నుండి పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడుల్లో ఒక్కటి కూడా లక్ష్యాన్ని ఛేదించలేదు. ఏదైతే మిసైల్స్ గాల్లోకి ఎగురుతాయో, డ్రోన్స్ గాల్లోకి ఎగురుతాయో అవి లక్ష్యాన్ని ఛేదించక ముందే వాటిని మన యాంటీ రాడార్ సిస్టమ్, యాంటీ పసిగట్టడం, అదేవిధంగా యాంటీ మిసైల్ సిస్టమ్ వాటిని కూల్చివేయడం అనేది జరుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే S-400 anti missile system ఉందైతుందో అది సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా వేర్లోకి లేచినటువంటి మిసైల్స్, డ్రోన్స్ ను అన్నిటి కూడా కూల్చివేస్తుంది. అందులో ఈ రోజు చూసుకున్నట్లయితే 2 F-17 విమానాలను, అదేవిధంగా ఒక F-16 విమానాన్ని కూడా కూల్చివేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఏవైతే ఆ మిసైల్స్ తీసుకొని భారత్ లోకి వచ్చి భారత్ పైన దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నాయో ఆ విమానాలన్నింటినీ కూడా కూల్చే ప్రయత్నం కూల్చేసినటువంటి సిచ్యువేషన్ ఈ రోజు భారత్ లో ఉంది. కానీ ఏదైతే భారత్ పాకిస్తాన్ పైన ప్రయోగించినటువంటి ఒక్క మిసైల్ ను కూడా అడ్డుకోవడంలో పాక్ అనేది విజయవంతం కాలేదు. దీన్ని బట్టి చూసుకోవచ్చు భారత్ ఆర్మీ ఏ విధంగా ఉందో, భారత్ యొక్క డిఫెన్స్.